హాయ్ అండి, welcome back to my channel. So ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పులావ్ని ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ టేస్ట్ అనేది చికెన్ బిర్యానీ కంటే కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారు. చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం హాఫ్ కేజీ చికెన్లో సో కొంచెం పసుపు, కారం, అలాగే కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, అలాగే కొంచెం కర్డ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకొని సో దీంట్లో అయితే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని సో దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుని దీన్ని ఒక టూ టు త్రీ అవర్స్ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎంతసేపు మ్యారినేట్ చేస్తే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. సో వెంటనే కూడా చేసేసుకోవచ్చు. సో కాకపోతే నేను ఇక్కడ టూ అవర్స్ తర్వాత చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలి. ఇలాంటి బిర్యానీస్, ఇలాంటి చికెన్ పులావ్స్ చేసినప్పుడు సో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. హోల్ గరం మసాలా స్పైసెస్ అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజులో ఉండే ఆనియన్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మంచిగా కలర్ అనేది రావాలండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే టూ టమాటోస్ని కూడా ఈ విధంగా వేసుకోవాలండి. సో టమాటోస్ అనేవి కొంచెం సాఫ్ట్గా అవ్వాలి. కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, సో దాన్ని దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ చికెన్ని దీంట్లో వేస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని బాగా హై ఫ్లేమ్లోనే సో బాగా మిక్స్ చేసుకొని రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో దీంట్లోంచి వాటర్ అనేది వచ్చేసి ఆ చికెన్ కుక్ అయిపోయి సో ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. దీంట్లో ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టిన సో రైస్ని అయితే వేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ సన్న బియ్యంని యూజ్ చేశాను, బాస్మతి రైస్ అయితే యూజ్ చేయలేదు. సో దీంట్లో వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ని అయితే యూజ్ చేయాలన్నమాట. అదే మనం బాస్మతి రైస్ యూజ్ చేసినట్టయితే one and half glass water add చేస్తే సరిపోతుందండి. సో ఈ విధంగా వాటర్ వేసుకొని సాల్ట్ అనేది చూసి వేసుకోండి. సో ముందుగానే మనం చికెన్లో వేసాం కాబట్టి మళ్ళీ ఇక్కడ రైస్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత సో చూడండి ఎంత బాగా కుక్ అయిందో చికెన్ అనేది. ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. చికెన్ బిర్యానీ కంటే కూడా ఈ టేస్ట్ సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్. Thank you.